ఉత్తర జయభారతి అభ్యర్థి వివి లక్ష్మీనారాయణ గారు జోరుగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. పొద్దుటే ఆక్సిజన్ టవర్స్లో 30 అంతస్తులు ఎక్కి అక్కడ ప్రతి ఒక్కరిని కూడా ఓటర్లను అభ్యర్థించారు. సార్ మనతో ఉన్నారు. సార్, ఎట్లా జరుగుతుంది చెప్పండి సార్.
బాగా జరుగుతుందండి. ఈరోజు ఆక్సిజన్ టవర్స్కి వెళ్ళాను మార్నింగ్. ఏ బ్లాక్ కంప్లీట్ చేసాము 2.5 గంటల్లో. ఒక శరవేగంతో అక్కడ ప్రచారం చేసాము, అందరినీ కలవగలిగాను. ఎందుకంటే ఆక్సిజన్ అన్నదానికి కెమికల్ సైన్ ఓటు, ఓటు అంటే ఓటు, కాబట్టి ఆక్సిజన్ టవర్లో ఉన్న వాళ్ళ ఓటు చాలా ముఖ్యం మాకు.
ఓటు ఓటు.
అందుకని వాళ్ళందరికీ తెలియజేశాను. చాలా చక్కగా స్పందించారు వాళ్ళంతా. ఒక మార్పు రాజకీయాల దిశగా ఒక విషయాల పట్ల మాట్లాడే వాళ్ళు పార్లమెంటుకు, అసెంబ్లీలకు వెళ్ళాలన్నది మా జై భారత్ నేషనల్ పార్టీ ఒక సంకల్పం అని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఆ విధంగా ఒక మార్పు రాజకీయాలు తీసుకురావాల్సిన అవసరం చాలా ఉంది రాష్ట్రంలో. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న పార్టీలన్నీ కూడా రాష్ట్ర ప్రయోజనాలను పక్కన పెట్టేసి వాళ్ళ స్వప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్రానికి ఏమీ ఇవ్వని పార్టీలతో పొత్తులు పెట్టుకుంటున్నారు. ప్రత్యేక హోదా ఇవ్వలేదు, విభజన హామీలను పూర్తి చేయలేదు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతోంది, వైజాగ్కి రైల్వే జోన్ రాలేదు. ఇలాగన్నీ చూసుకుంటూ పోతుంటే మరి రాష్ట్రానికి ఈ రెండు ప్రభుత్వాలు ఏం చేశాయని మేము అడుగుతున్నాం. గత 5 సంవత్సరాలు కానీ ఈ 5 సంవత్సరాలు కానీ దానివల్ల మార్పు రావాలి అన్నది ప్రధానంగా మా పార్టీ కోరుకుంటుంది, జై భారత్ నేషనల్ పార్టీ. అందులో ముఖ్యంగా ఉత్తర నియోజకవర్గం నుంచి నేను అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా అభ్యర్థులు 80 అసెంబ్లీ స్థానాల్లోనూ, 10 పార్లమెంటు స్థానాల్లోనూ, తెలంగాణలో 5 స్థానాల్లోనూ కూడా వాళ్ళు పోటీ చేస్తున్నారు. సో ఈ విధంగా ఒక మార్పు దిశగా జై భారత్ నేషనల్ పార్టీ అడుగులు వేస్తుంది. ఆ అడుగులు ఇలాగే కొనసాగుతూ ఒక మంచి ప్రభుత్వాన్ని, ప్రజల గురించి ఆలోచించే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్నది మా సంకల్పం. మిగతా పార్టీలన్నీ చూస్తుంటే వాళ్ళ మేనిఫెస్టోలో ఎప్పుడెప్పుడు ఫ్రీలు, ఉచితాలు వీట్ల మీదే ఉన్నారు. కానీ జై భారత్ నేషనల్ పార్టీ రిలీజ్ చేసిన మేనిఫెస్టో మీరు ఒక్కసారి పరిశీలిస్తే అందులో ఉపాధి, సంపద సృష్టి, ఆ తర్వాత సంక్షేమం, ఈ విధంగా మేము పెట్టుకున్నాం. ఫ్రీబీస్ అన్నవి, ఉచితాలు అన్నవి ఎక్కడా కూడా జై భారత్ నేషనల్ పార్టీ మాట్లాడదు. ఎందుకంటే రాష్ట్రం ఇప్పటికే 11 లక్షల అప్పుల్లో ఉందని చెప్పేసి అంటారు, 11 లక్షల కోట్లు. అందుకనే మేము ముఖ్యమంత్రి గారిని ఏమడుగుతున్నారంటే, ఆ రాష్ట్రం ఎంత అప్పుల్లో ఉందని మీరు ఒక 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసివ్వండి. తర్వాత మీరు ఏవైతే హామీలు ప్రకటించారో అవన్నీ ఖచ్చితంగా చేస్తామని మీరు ఒక బాండ్ పేపర్ మీద రాసివ్వండి, స్టాంప్ పేపర్ మీద. అదేవిధంగా తెలుగుదేశం ఏదైతే సూపర్ 6 అని నిన్న వాళ్ళు రిలీజ్ చేశారు, వాటన్నిటిని కూడా మీరు 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద రాసివ్వండి. ఎందుకంటే గత ఎన్నికల్లో మీరు రుణమాఫీ చేస్తామన్నారు, చేయలేదు. ఆ తర్వాత వీరు మద్యపాన నిషేధం తీసుకొస్తానన్నారు, చేయలేదు. కాబట్టి ఎప్పుడైతే వాళ్ళను కమిట్ చేయిస్తామో అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళలో బాధ్యత పెరుగుతుంది. బాధ్యతాయుత రాజకీయాలు అన్నవి జై భారత్ నేషనల్ పార్టీ యొక్క ప్రధానమైన ఉద్దేశం. మా సభ్యులందరూ కూడా రేపు మేము మా మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నాం. ప్రతి ఒక్క నియోజకవర్గంలో అయితే ఎక్కడైతే జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా 100 రూపాయల స్టాంప్ బాండ్ పేపర్ మీద రాసి వాళ్ళు ఇస్తున్నారు. మేము 5 సంవత్సరాల్లో ఇది కనుక చేయకుంటే మీరు మా మీద క్రిమినల్ యాక్షన్, సివిల్ యాక్షన్ తీసుకోవచ్చని ధైర్యంగా చెబుతుంది జై భారత్ పార్టీ. సో ఆ విధమైన ఉద్దేశంతో వెళుతున్నాం. ప్రచారం ముమ్మరంగా జరుగుతుంది. మా మిత్రులు కూడా చాలా ప్రదేశాల నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి కూడా వచ్చారు. వారందరూ కూడా ఒక మార్పు దిశగా ప్రచారం చేస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు మీరు సింగిల్గానే తిరుగుతున్నారు, రాష్ట్రం అంతా 80 చోట్ల మీరు పోటీ చేస్తున్నారు. అంటే ఈ మేనిఫెస్టో రాజకీయాల పట్ల మీకుండే స్పందన ఏంటండి? మేనిఫెస్టో ఉంది,
మేనిఫెస్టో రాజకీయాలు ఏమైందంటే, మేనిఫెస్టో అన్నదంటే ఒక ముఖ్యమైన డాక్యుమెంట్ ప్రతి పార్టీకి. అంటే ఈ మేనిఫెస్టోలో ఏం చేయాలంటే వాళ్ళు ఏ విధంగా సంపద సృష్టిస్తాము, ఏ విధంగా దాన్ని ఖర్చు చేస్తాము, ఈ రెండిట్లు కూడా జమా ఖర్చులు అంట. సో జమా ఎంత అవుతుంది, ఖర్చు ఎంత అవుతుంది. కానీ ఇప్పుడు మేనిఫెస్టోలు చూస్తే వాళ్ళు ఎవరూ కూడా జమా గురించి మాట్లాడడం లేదు, ఖర్చు గురించే మాట్లాడుతున్నారు.
మాట్లాడు.
ఒకరేమో ఒక్కొక్క పిల్లవాడికి 15,000 ఇస్తే మీ దీంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని 15,000 ఇస్తామంట.
అవును
సో ఆ విధంగా చేసుకుంటూ పోతే ఎక్కడి నుంచి సంపాదిస్తారు ఈ డబ్బులు, ఎక్కడి నుంచి వస్తాయి మీకు? వాటి గురించి కూడా ఒక జాబితా వేయండి. ఎందుకంటే ప్రస్తుతాన్ని రాజధాని లేదు, ఆ తర్వాత మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఎలా వస్తాయో అన్నది చూడాలి.
అవును, మెయిన్ పార్ట్ అది.
అది ఆ పాయింట్లన్నీ లేకుండా ఖర్చు పెట్టుకుంటూ వెళుతుంటే ఒక స్థాయికి అప్పుడు వీరే మాట్లాడారు, వెనిజులా అవుతుంది, శ్రీలంక అవుతుందని. మరి అలా అన్న వాళ్ళు కూడా ఈ విధంగా మరి మేము హామీలు ఇస్తుంటే ఎలా అవుతుందండి? సో ఆ విధంగా అంటే ఇందులోంచి తెలిసేది ఏంటంటే, ఎవరైనా వాళ్ళ మేనిఫెస్టోలో రాశారా ప్రత్యేక హోదా తీసుకొస్తామని రాశారా? రాయలేదు. విభజన హామీలు పూర్తి చేయిస్తామని రాశారా? రాయలేదు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతామని రాశారా? లేదు. వైజాగ్ రైల్వే జోన్ తీసుకొస్తామని రాశారా? రాయలేదు. అంటే ఎప్పుడు కూడా ఈ సీట్లు కుర్చీలో కూర్చోవడం ఇదే మేనిఫెస్టో ప్రాధాన్యత అయింది. కానీ రాష్ట్రం యొక్క ముఖ్యమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి వీళ్లకు పట్టింపు లేదు. అందువల్ల మేము అడుగుతున్నాం అన్ని పార్టీలను, ప్రత్యేక హోదా మీద మీ అభిప్రాయం ఏంటి, మీ స్టాండ్ ఏంటి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మీ స్టాండ్ ఏంటి? వీలైతే ప్రధానమంత్రి గారు మళ్ళా ఒక పర్యటన చేస్తున్నారు, I think అనకాపల్లికో ఇక్కడికో వస్తున్నారు. ఆ స్టేజ్ మీద మీరు గనక వారితో ఇప్పించగలరా హామీ, మేము ప్రత్యేక హోదా ఇస్తాము అని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతామని, విభజన హామీలు అన్నీ పూర్తి చేస్తామని, వైజాగ్ రైల్వే జోన్ ఇస్తామని ఒకసారి ప్రకటన చేయించండి. మేము కూడా జైజేలు కొడతాం మీ అందరికీ. కానీ అది కావాలి మనం. వచ్చి వాళ్ళని తిట్టడం, వీళ్ళని తిట్టడం, వీళ్ళు వాళ్ళని తిట్టడం, తిట్ల రాజకీయాలు, తిట్ల ఎలక్షన్ క్యాంపెయినింగ్ అవుతుంది. కానీ రాష్ట్రం కోసం ఏం చేస్తామన్నది ఎవరు కూడా మాట్లాడట్లేదు. రాష్ట్రం కోసం ఏం చేస్తామన్నది మాట్లాడుతున్నది కేవలం జై భారత్ నేషనల్ పార్టీని అని మీకు తెలియజేస్తున్నాను. Thank you.
ఇది జై భారత్ నేషనల్ పార్టీ మేనిఫెస్టో కూడా త్వరలో విడుదల చేయబోతున్నామని, ఈ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అంశాలు సాధ్యాసాధ్యాలు చూసుకోకుండా ఇస్తున్నవే కాబట్టి జై భారత్ పార్టీ మేనిఫెస్టో మాత్రం చాలా పకడ్బందీగా ఉంటుందని జేడీ లక్ష్మీనారాయణ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయత్రి, చిట్టిబాబు, SDV, Visakha నుంచి.